వింజమూరు మండలంలో దాదాపు ఇరవై రెండు లేఅవుట్లకి నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అధికారులు నోటీసులు జారీ చేశారు. ప్రతి ఒక్కరూ ఎల్ఆర్ఎస్ స్కీమ్ని సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో వినియోగదారులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని వారు హెచ్చరించారు. నుడా పంచాయతీ కార్యదర్శి శ్రీధర్ చౌదరి మరియు జూనియర్ ప్లానింగ్ ఆఫీసర్ సుష్మాంజలి మాట్లాడుతూ నుడా అప్రూవల్ లేకుండా వెంచర్స్ వేసిన వాళ్ళకి భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుందన్నారు. ఎల్ఆర్ఎస్ ద్వారా అనుమతులు తీసుకోవాలని వారు సూచించారు. లేని పక్షంలో ఇంటి నిర్మాణానికి అనుమతులు మంజూరు కావని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఈవో రామారావు, నుడా సర్వేర్ గిరీష్ పాల్గొన్నారు.
ఇప్పుడు ఆ రెండు నందిగుంట.
ఆ, ఆ, అదే.
ఈయన ఇచ్చి మనకు సర్వ్ చేయాలి కదా కాపీ, ఓసీ కాపీ మనకు.
ఆ, అది చూసాం. డిఏ కూడా లేడా? డిఏ. చూసుకుని అటుకు వస్తున్నావు. ఎట్లా అవుతాను?
క్లోజ్ చేశాను.
నా పేరు సుష్మాంజలి అండి. జూనియర్ ప్లానింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను నుడా ఆఫీస్లో. నెల్లూరులో ఉన్నటువంటి అనాథరైజ్డ్ లేఅవుట్స్ అన్నింటినీ కూడా ఒకటి తర్వాత ఒకటి ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. అనాథరైజ్డ్ లేఅవుట్స్ అన్నింటినీ కూడా ఇప్పుడు కొత్తగా ఎల్ఆర్ఎస్ వచ్చింది కనుక ఎల్ఆర్ఎస్లో ప్రతి ఒక్క లే అనాథరైజ్డ్ లేఅవుట్ కూడా ఎల్ఆర్ఎస్లో అప్రూవల్ తీసుకోవాలి. లేకపోతే యాజ్ పర్ the rules ప్రకారంగా పంచాయత్ సెక్రటరీలతో పాటు టీం వర్క్ చేస్తూ ఎన్ఫోర్స్మెంట్ యాక్షన్స్ కూడా ఫర్దర్గా ఉంటాయి. ఫర్దర్గా ఫ్యూచర్స్లో కూడా ఫ్యూచర్లో కూడా వాళ్ళకి ఎలాంటి ప్లాన్ అప్రూవల్ రాకుండా ట్వంటీ టూ ఏ రిజిస్టర్లో కూడా రిజిస్టర్ చేయడం జరుగుతుంది. కాబట్టి అనాథరైజ్డ్ లేఅవుట్స్లో కొన్న ప్లాట్ ఓనర్స్ కానీ, అనాథరైజ్డ్ లేఅవుట్స్ ఉన్నటువంటి వేసినటువంటి డెవలపర్స్ కానీ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మేము కూడా మేము ఇలాగొచ్చి మీకు అవేర్నెస్ కలుగు చేస్తూ, ప్లస్ ఈ ఇవైతే ఎవరైతే రారో వాళ్ళకి కూడా ఫర్దర్గా వైస్ చైర్మన్ గారి యొక్క ఆదేశాలతో, అలాగే చైర్మన్ గారి చైర్మన్ సార్ యొక్క ఆదేశాలతో మేము ప్రతి ఒక్క విలేజ్, ప్రతి ఒక్క నెల్లూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్క విలేజ్, ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ కూడా మేము ఇన్స్పెక్ట్ చేస్తాము.
ఆదేశం.
చేసి ప్రతి ఒక్కరూ ఎల్ఆర్ఎస్కి అప్లికేబుల్ అయ్యే విధంగా చేస్తాము. కొత్త లేఅవుట్లు వేసే వాళ్ళకు కూడా ఖచ్చితంగా నుడాకి వచ్చి వాళ్ళు అప్లై చేసుకునే విధంగా మేము తిరుగుతూనే ఉంటాము ఫీల్డ్లో. దయచేసి గమనించగలరు.
ఈరోజు మేము నుడా నుంచి ఈరోజు వింజమూరికి లేఅవుట్లు పరిశీలించడానికి వచ్చాము. అయితే మా NUDA chairman Srinivasa Reddy sir, vice chairman Karthik I A S J C గారి ఆదేశాల మేరకు ఈరోజు మా టీం అంతా మేడం గారి ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఇరవై రెండు లేఅవుట్లలో రెండు లేఅవుట్లు మాత్రమే నుడా అప్రూవల్ పొంది ఉన్నారు. కొరవ అన్ని నోటి అన్ని అప్రూవల్ కాని లేఅవుట్లన్నిటికి కూడా నోటీసులు పరి ఇచ్చేసి వాటన్నిటి మీద కూడా యాక్షన్ తీసుకునేదానికి కూడా మేము ఈరోజు ఆదేశాలు ఇచ్చడం జరుగుతుంది. ఏదైనా కానీ ఈ అప్రూవల్ అనాథరైజ్డ్ లేఅవుట్ ఎవరైనా ప్లాట్లు కొన్నా కానీ అప్రూవల్ లేకుండా వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి అదే మనకు గతంలో తెలియక కొన్న వాళ్ళు కూడా ప్రభుత్వం ఎక్కువగా ఇప్పుడు ఎల్ఆర్ఎంఎస్ ద్వారా దాన్ని రెగ్యులర్ పరుచుకునే దానికి కూడా సద సదుపాయం కల్పించింది. కాబట్టి అందరూ కూడా తెలుసుకొని ఆ సదుపాయాన్ని అందరూ ఉపయోగించుకొని ఎల్ఆర్ఎంఎస్ ద్వారా రెగ్యులర్ చేసుకోవటం ఒకటి. ఫర్దర్గా ఇప్పుడు వేసే లేఅవుట్లు ప్రతి ఒక్కటి కూడా నుడా అప్రూవల్ పొంది ఉంటేనే మీరందరూ కొనుక్కుంటే వాళ్ళకి రేపు ఇల్లు కను గృహం కట్టుకునే దానికి కూడా మేము పర్మిషన్ ఇచ్చడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు గ్రామ పంచాయతీ సెక్రటరీల ద్వారా ఈ నోటీసులన్నీ సర్వ్ చేసి మేము వాటి మీద యాక్షన్ తీసుకొని డిమాలిష్ చేసేదానికి కూడా ఒక పదిహేను రోజులు మాకు టైం ఉంటుంది. కాబట్టి తదుపరి మా అధికారులు దృష్టిలో పెట్టి దాని మీద యాక్షన్ తీసుకునేదానికి కూడా మేము వెనకాడమని, తర్వాత ఈ కొత్తగా కూడా లేఅవుట్లు వేసే వాళ్ళు కూడా ముందన్నే మన నుడాకు వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి పర్మిషన్లు పొంది పొందిన తర్వాతే లేఅవుట్ పనులు చేపట్టాలని కూడా కోరుతున్నాం. అదేవిధంగా వాటికి అనాథరైజ్డ్ లేఅవుట్లు ఎటువంటి కరెంట్ కనెక్షన్స్ కానీ రోడ్ వేరేటి కూడా ఇవ్వకుండా కూడా పై అధికారుల దృష్టికి తీసుకొచ్చి మేము నోటీసులు మంజూరు చేస్తున్నాం.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.